పరిశుద్ధుడు జీవంగల దేవుడు మన రక్షకుల ప్రభుత్వం ఏసి ఉన్నతమైన శక్తిగల నామవునా ఈ ఉదయకాల సమయంలో ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారో దేవుని పిల్లరా అందరూ బాగున్నారా ఈ లోకపరంగా ప్రస్తుత కాలంలో దేవుడు మనను అత్యున్నత స్థానంలో ఉంచాలని ఆశపడుతున్నాడు అంటే హెచ్చించాలని ఆశపడుతున్నాడు తన స్వారూపం మనం సృష్టించుకున్న తన బిడ్డలు ఎప్పుడూ ఆశ్చర్యకరంగా దీవెనకరంగా మరి ఆత్మీయంలో వర్ధిలుతున్న ప్రకారం అన్ని విషయాలను వర్దిలని ఆశపడతాడు ఈ లోకంలో మనం జీవిస్తున్నామంటే ఆయన కృప ఆయన బాహుల్యమే మన జీవితంలో దేవుని యొక్క మొదటి స్థానం ఇచ్చిన దేవుని మనం మొరపెట్టిన దేవుని చిత్తానుసారంగా మనం ఆయన ఆజ్ఞలు గైకొని నీతిగా యథార్థంగా పరిశుద్ధంగా జీవిస్తే దేవుడు తప్పక మన జీవితంలో మనకు కలిగిన స్థితి కంటే ఉన్నత స్థితికి హెచ్చిస్తాడు దేవుని బిడ్డలు హెచ్చుగా ఉండడానికే ఆశ్చర్యకరంగా ఉండడానికి దేవుడు మనల్ని సృష్టించాడు ఈ లోకపరము అనేకమైన ఐహిక విచారణ వలము మనం తొట్టితుంటాము కానీ దేవుడిచ్చిన ఆశీర్వాదం దేవుడిచ్చిన జీవితాన్ని మనం జ్ఞానయుక్తంగా ముందు కొనసాగలం ప్రియ సహోదరి సహోద ఉదయకాలంలో లేచి దేవుని యొక్క వాక్యం చదువుకుని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనకు అను అనుగ్రహిస్తున్న అద్భుతమైన వాగ్దానం చూడడం ద్వారా ఒక నిరీక్షణ ఒక విశ్వాసం ధైర్యం కలిగి మనం ముందు కొనసాగలుగుతాం మనందరినీ ప్రేమిస్తున్న అద్భుత వాగ్దానం మనందరం కలిసి చదువుకుందాం మతే శోర్త ఆరో అధ్యాయం ఆరో వచనం నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోకి వెళ్ళి తలుపులు వేసి రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయము అప్పుడు రహస్యమని చూసిన తను నీకు ప్రతిఫలం ఇచ్చును ప్రేమనే దేవుని పిల్లలైన దేవుడు ప్రార్థన విషయం హృదయకాల స్థమంలో జ్ఞాపకం చేస్తున్నాడు మన జీవితంలో ప్రార్థన బహు ప్రాముఖ్యమైనది ఏ విధంగా నీరు మరి ఉన్న చోట ఏ విధంగా వాతావరణము ఆ యొక్క చెట్టు ఫలం ఇస్తుంది నీరు ఉన్నదంటే సమృద్ధి నీరులోని చోట ఎడారి వంటి జీవితంగా భావిస్తారు చూడండి ఎడారిలో ఎటువంటి స్థితిలో ఉంటుంది నీరు ఉండదు అక్కడ ఇసుక ఉంటుంది తద్వారా అక్కడ కరువు కాటకాలు ఏర్పడతాయి మన జీవితం కూడా వాక్యము ప్రార్థన జీవితం లేకపోతే మనది కూడా ఎండిన స్థితిలో ఉంటుంది ఈ ఉదయ కాల స్వామిలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు నీవు ప్రార్థన చేయనప్పుడల్లా నీ గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని అనే ప్రత్యేకంగా గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని ఎందుకు ఇట్లా లిఖించబడినదంటే వ్యక్తిగత ప్రార్థన చాలా ప్రాముఖ్యమని దేవుడు తెలియజేస్తున్నాడు నీ సమస్యలు వెళ్ళాలన్నా నీ స్థితి స్థిరపడాలన్నా నీ భవిష్యత్తును మరి యొక్క జీవితము ఏ మార్గం వెళ్ళాలో ఏది నీ క్షేమము మరి నీ కుటుంబ జీవితం ఏది ఆశీర్వదకరము సమస్తం నీకు తెలియాలంటే నువ్వు ముందుగా ప్రార్థన చేయాలి అంటే నువ్వు ప్రార్థించేవాడివైతే నీ యొక్క గదిలోకి వెళ్ళి తలుపులు వేసి రహస్యం మందు నీ తండ్రికి మొడపెట్టాలి అడగాల తండ్రిని తండ్రిని నీ దినం నేను ఏం చేయాలా ప్రభా నా జీవితం నేను నా పట్ల నీ ప్రణాళిక ఏమున్నది అయ్యా నాకు ఈ సమస్య ఉంది ఈ సమస్య నేను తీసివేయాలంటే దేవుని అడగాల మనం అడగ నీలోకం అడగని అన్నం పెట్టాలని ఎందుకంటారండి ప్రభు మన మన తండ్రి అయిన సృష్టికర్త సాయకు సమస్తం సాధ్యమే నీ వ్యక్తిగత జీవితంలో నీ ఆధ్యాత్మిక జీవితంలో ప్రస్తుతం నీకు ఉద్యోగ బాధ్యత విషయంలో కుటుంబ బాధ్యత ఒక భర్తగా ఒక భార్యగా ఒక కంపెనీకి యజమానుడిగా మరొక సేవకుడిగా మరి ఈ లోకపరమైన నువ్వు ఆ యొక్క అధికారం ఉన్నావంటే నువ్వు ఆ స్థితిలో ఉన్నావంటే మరి నువ్వు ఏ విధంగా ముందు కొనసాగాలో నీవు ప్రార్థన చేసి దేవుని అడగాల తద్వారా దేవుడికి సమస్తం త్రోణను సరళం చేస్తాడు ఏమి చేయాలో నీకు బలప బయలుపరుస్తాడు తద్వారా నీకు విజయము సమాధానము స్థిరత్వం దేవుడు కలగజేస్తాడు ఈ ఉదయకాల సమయంలో నీ ప్రార్థన జీవితం ఎలా ఉందో నువ్వు పరిశీలించుకోలే ప్రియా సహోదరు ప్రార్థన చేయక ఎన్ని దినాలైంది దేవునితో మాట్లాడక నువ్వు ఎన్ని సంవత్సరాలు గడిచిపోతున్నాయి అంటే దేవుడు ఇచ్చిన దినాన్ని నీ గదిలోకి వెళ్ళి నీ ప్రార్ నీ యొక్క తలుపులు వేసుకుని ప్రార్థన చేసి మందును తల్లిని మొరపెట్టినల్లా అప్పుడు నీకు ప్రతిఫలము నీ జీవితంలో ప్రతిఫలము ఆశ్చర్యం కలగాలంటే నీ రహస్య మందుని తండ్రికి మొరపెట్టాలా అంటే ఒంటరి ప్రార్థన వ్యక్తిగత ప్రార్థన దేవుడు ఎంతో విలువైనది కన్నీటి ప్రార్థన ఎంతో విలువైనది ఉపవాస ప్రార్థన ఎంతో విలువైనది అంటే మన సమస్య మన జీవితంలో తొలగాలన్నా వ్యాధిని మన స్వస్థ కలగాలన్నా అప్పుడే సమస్య వెళ్ళాలన్నా అనారోగ్య సమస్య మనం విడుదల పొందుకొని పూర్తి స్వస్థ కలగాలన్నా నువ్వు ఏ సమస్య గురించి బాధపడుతున్నావు ఏ సమస్య వల్ల నువ్వు ఏ శోధన వల్ల ఏ బలహీనత వల్ల ఏ అప్పుడే సమస్య వల్ల ఏ ఆర్థిక కేంద్రంలో ఏ కుటుంబ సమస్య నువ్వు అల్లాడిపోతున్నావు కానీ నువ్వు దేవుని అడుగుతున్నావు అడగడం లేదు అంటే ప్రార్థన చేస్తున్నావు ప్రార్థన చేయాలి గమనించుకో ప్రియా సహోదరి సహా ప్రార్థన దేవుని నువ్వు చూడండి ఏ శ్రీ ఈ లోకంలో ముప్పై మూడు సంవత్సరం జీవించిన విషయం మనకు తెలిసిన విషయం ఆ మూడు సంవత్సరం పరిచయల జీవితం ఆయన ఒంటరిగా ప్రార్థన అధికంగా సమయాన్ని గడిపాడు ఆ ప్రార్థన వల్ల ఈ సృష్టి నా ఎంతగానో మరి ఆయన సాతను జయించే శక్తి దేవుడు ఇచ్చినాడు ఈ ఉదయకాల కాల సమయంలో నీ సమస్య జయించాలన్నా నీ కుటుంబం స్థిరపడాలన్నా వారి ఆర్ధ్యం బలపడాలన్నా ఆత్మల భారంగాన్ని పరిచయం చేయాలన్నా ఉద్యోగంలో సమాధానం కలిగి నీ ప్రమోషన్ రావాలన్నా అదే నీ వ్యాపారాలను వర్దినాలన్నా కుటుంబం కట్టబడాలన్నా నీకు వివాహం కావాలన్నా నీ గర్భఫలం కావాలన్నా నువ్వు ఏది కావాలన్నా ఎటువంటి సమస్యలున్నా ఎటువంటి విపత్కరమైన అవసరంతో అక్కర్ తీరాలన్నా ముందుగా నేను దేవుని ప్రార్థన చేయాలా రహస్యం దేవుని అడగాల దేవుణ్ణి బతిమలాడాల దేవుడా నాకు సమస్యను తొలగించయ్యా అయ్యి నువ్వు నేను స్థిరపరచయ్యా నాకు వివాహం కావాలని తన్ని నాకు మంచి సంబంధం తెచ్చాయా అయ్యా నేను అప్పుడైనా భయంకరంగా శాపంలో విడిపించాయ్యా అయ్యి అనారోగ్య సమస్యలు అనే ప్రార్ అవు అన్ని విషయం నువ్వు దేవునికి ప్రార్థన చేసిన నీకు ప్రతిఫలం ఇస్తాను మా అర్థాంశం దేవుడు ప్రతిఫలం ఇచ్చే దేవుడన్నీ తన బిడ్డలు కష్టంలో బాధలో శోధంలో అవమానాలు నింద ఉండాలి ఎప్పుడు ఆశపడు ఆయన హెచ్చించే దేవుడు ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు నీ సమస్యను తొలగించే దేవుడు నీ యొక్క జీవితం స్థిరపరిచి నీ ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదల విమర్శ కలిగించే దేవుడే మన ప్రభు ఏ క్రీస్తు ప్రభావి ఉదయం కాలశాన్ని జ్ఞాపకం చేస్తున్నావు నువ్వు ప్రార్థన చేస్తున్నావా దేవునికి మొరపెడుతున్నావా నువ్వు కొన్ని వ్యక్తి వ్యక్తిగత జీవితంలో ప్రార్థించి దేవుని అడుగుతున్నావా నీ జీవితము మళ్ళీ భయంకర స్థితిలో దిగజారిపోయినప్పటికీ ఆర్థికంగా నష్టపోతున్నప్పటికీ సమస్య సుడుగులు శోకంలో శోధన కాలంలో ప్రయాణిస్తున్నప్పటికీ మరి నువ్వు దేవుని తిరుగుతున్నావా దేవుణ్ణి అడుగుతున్నావా మరి నీ సమస్య పోవాలంటే ఏ విధంగా నీ సమస్య పోతుంది నీ సమస్య తీర్చేవారు ఈ లోకపలం అనేకులు చెప్పుకుంటు అయ్యో నా సమస్య ఉంది నా భారములు ఉంది నా శోధన భరించి అనేక మనుషులు చెప్పవచ్చు కానీ నీ సమస్య తీర్చేవానికి నీ సమస్య నువ్వు ప్రార్థన చేసినలా నీ సమస్యకు పోతుంది నీ యొక్క స్థితిగతులు మారబోతున్నాయి దేవుడిని రక్షిస్తాడు కాపాడతాడు అటు దేవుడి జనులం మనం దండులం కాబట్టి కాల సమయం దేవుడు అంటున్నాడు నీకు ప్రతిఫలం ఇస్తాను నీ తలుపులు వేసుకుని రహస్యం నీ గదిలో అంటే నువ్వు ఉంటున్న గృహంలో నువ్వు ప్రార్థన సమయ తప్పకుండా క్రమంగా దేవుని ప్రార్థించి దేవుని ఆరాధించి దేవుని అక్కలోసారి అడిగిన తప్పకుండా ప్రతిఫలం ఇచ్చి నీ జీవితాన్ని కట్టబోతున్నాడు నేను దేవు నీ కుటుంబాన్ని ఆశ్రయించబోతున్నాడు విదే కాల స్థానంలో ఈ యొక్క వాగ్దానం దేవు ఇచ్చిన వాగ్దానం పోతున్న దేవుడు మనకు ట్యాక్స్ చెప్పి ప్రతి ఒక్కరి వాగ్దానం మనందరి జీవితం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన తండ్రి నీకు ఉదయ కాల స్వామి నీకు కృతజ్ఞత సులుస్తూతున్నాను ప్రభావా అవును తను ఉదయ కాల సమయం ప్రభావా అయ్యా అయ్యా మీ గదిలోకి వెళ్ళి ప్రార్థించేవను ప్రార్థన మా జీవిత ఎంతో ప్రాబ్లం క్యమో తెలియజేదానికి చులుస్తాను ప్రభావా అయ్యా నీ ప్రియులు నీ ప్రిబిల్ తల్ని చూసిన వాగ్దాన్ని చూసిన ప్రతి ఒక్క బిల్లబడిని కారం జరిపించండి అయ్యా అయ్యా వాళ్ళు ప్రార్థిస్తున్నగా వాళ్ళ అవసర నిమిత్తమే అక్కర్ల నిమిత్తమే వాళ్ళ అనారోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు అప్పుల సమస్యలు కుటుంబ సమస్యలు సేవా పరిచయ సమస్యలు ఉద్యోగ సమస్యలు స్థిరపడలేదని వివాహ చేసుకుని గర్భ ఎన్ని సమస్యల నుంచి తన్ని వాళ్ళు అడుగుతున్నారో ప్రార్థన చేస్తున్నారో అయ్యా వారికి జవాబు దయచేయడం తను వాళ్ళ ప్రతిఫలం దయచేషం నేను ఇస్తున్నాం అయ్యా కుటుంబాన్ని స్థిరపరచండి అయ్యా ఆధ్యాత్మిక విధంగా బలపరచండి అయ్యా సాటి అయిన సహకారాన్ని మంచి సంబంధం వచ్చి అయ్యా ఘన వివాహం జరిపించమని అడుగుతున్నాం తండ్రి ఎంతమంది భవిష్యత్తు లేదని బాధపడుతున్నా చక్కటి భవిష్యత్తు దయచేయమ తండ్రి రక్షణ లేకుండా రక్షణ దయచేసి ఆత్మీయ పరిపాలన తిరిగి లేవనెత్తండి అయ్యా ఎంతమంది అయితే ప్రార్థన చేసి అయ్యా నువ్వు మొదలు పెడుతున్నారో వాళ్ళకి ప్రతిఫలం చేసి వాళ్ళ కుటుంబ పరంగా సామాజికంగా ఆర్థికంగా మానసికంగా శారీరకంగా సేవపరిచే విషయంలో ఉద్యోగ విషయంలో వ్యాపార విషయంలో సకల విషయంలో దీవించి ఆశించి వారికి ప్రతిఫలం ఇచ్చి వారిని సాక్షిగా నిలబెట్టిన ఉదయ కాలశాల్లో ప్రార్థన చేస్తున్నాం తండ్రి అయ్యా రక్షణ రక్షణ దైత్యం మనోసారి అడుగుతున్నాం తండ్రి ఈ ఉదయ కాలశాంతో ఈ రోజు నేను వార్త పరిశుద్ధాత్మకాలి జరిపించండి అయ్యా షేర్ చేసిన పిల్లల పట్ల లైక్ చేసిన పిల్లల కామెంట్ చేసిన పిల్లలు వల్ల ప్రతి ఒక్కరి జీవితాన్ని పరిశుద్ధాత్మక ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో వాట్సాప్ లో అయ్యూ ప్రేమిలను నువ్వు మాట్లాడితే నిదాపటి చూడలే కుటుంబాన్ని దీవించండి ఆశీర్చాని ఈ కడవరీ ప్రేమించి స్పాన్సర్ ప్రతి కుటుంబాలను దీవెనకరంగా ఆశీర్వదకరం వాళ్ళు అక్కర్లో తీర్చమని చేస్తున్నాను ప్రార్థన చేసి అడిగి చేసుకుంటున్నాను తండ్రి ప్రేమైన దేవుని బిడ్డ కడవరి మనిషి నుంచి ప్రార్థన చేయండి ఈ పరిచయం విస్తరించాలా సకల జనులకు మరి దేవుని మాట తెలియజేయాలా తద్వారా దేవుని మహిమ పొందుకోవాలి కాబట్టి ఈ యొక్క ఈ రోజు దేవుని వాగ్దానము మీ బంధువులకు స్నేహితులకు ఆత్మీలకు శ్రేయులకు షేర్ చేయని తద్వారా నీవు నీకు ఆశ్రయించబడుతుంది ఈ కడవరి మినిషి ప్రేమించి స్పాల్సేసి ప్రతి ఒక్కరికి శుభాభివందనములు ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితం నెరవేర్చే దేవుడు మనకున్నాడు భయపడవద్దు దిగులు చెందడు దేవుడు మిమ్మల్ని వీరు దీవించి ఆశ్రయించి ఫలవరితంగా స్థిరపరచ గాక మీ అందరికీ కూడా వేసుక్రిస్తున్నామన్నా శుభాభివందనములు గాడ్ బ్లెస్ యూ